నెల్లూరు నగరంలోని నారాయణ హాస్పిటల్ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఎనిమిదో తారీఖు నుండి ఏప్రిల్ ఏడు వరకు ఆరు వేల ఐదు వందలు ఖర్చు అయ్యే పరీక్షలు రెండు వేల ఐదు వందలు రూపాయలకు మాత్రమే ఏర్పాటు చేస్తున్నట్లు preventive health checkup cards brochure ఆవిష్కరణ చేసి, నెల్లూరు ప్రజలంతా కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన నారాయణ హాస్పిటల్స్ సూపరింటెండెంట్ డాక్టర్ హరిప్రసాద్ గారు, డాక్టర్ ప్రసన్న గారు, డాక్టర్ మంజు ప్రభా గారు, శారద, మాధవి, లత తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ప్రివెంటివ్ మహిళా హెల్త్ చెకప్లో భాగంగా complete blood picture, complete urine examination, fasting blood sugar, H B A one C, serum creatinine, L F T, lipid profile, E C G, chest X-ray, screening chest X-ray, screening echo మరియు mammo screening mammography, ultrasound abdomen and pelvis మరియు ప్యాప్స్మియర్. సో ఇవన్నీ కూడా, వీటితో పాటు నిపుణులైన ఫిజిషియన్ కన్సల్టేషన్, తర్వాత గైనకాలజిస్ట్ కన్సల్టేషను, తర్వాత డైటీషియన్ కన్సల్టేషన్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. సో ఈ అవకాశాన్ని ముప్పై ఐదు సంవత్సరాల పైబడిన స్త్రీలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.